హాయ్ అండి, welcome back to real life stories. విషయం అర్థమైంది మూర్తికి. చేతిలో ఉన్న ట్రే పక్కన పెట్టి అరవి దగ్గరకు వచ్చాడు. మూర్తి చెయ్యి పట్టుకుని పైకి లేచింది అరవి. ఏంటమ్మా నువ్వు చేసిన పని? చిన్నపిల్లలా ఏడుస్తూ చూసింది. అసలు సార్ కోసం నీకేం తెలుసు చెప్పు, అంత మాట అన్నావు. పార్థు అంటేనే ఇష్టం ఉండదు, అలాంటిది పార్థుకు ఎలా సాయం చేస్తాడు మా బాబాయ్? మాట అనే ముందు ఒక్కసారైనా ఆలోచించాలి కదమ్మా. నేను కావాలని అనలేదు బాబాయ్, మీరే నా స్థానంలో ఉండి ఒక్కసారి ఆలోచించండి బాబాయ్. వాళ్ళిద్దరికీ బ్రదర్ రిలేషన్ ఉందని నాకు తెలియదు కదా బాబాయ్. తెలిసేసరికి నాకు అలా అనుమానం వచ్చింది, అందుకే అడిగాను బాబాయ్. అయ్యో అరవి, ముందు నువ్వు బయటికి రా అని రానా చాంబర్కు వచ్చాడు. మూర్తి అరవి కూడా బయటకు వచ్చి సోఫాలో కూర్చుంది. గూబంతా దవడంతా నొప్పిగా ఉంది. లైట్గా పెదవి చిట్లి బెడ్ కూడా కారుతుంది. ముందు నువ్వు వాటర్ తాగుమా అని అరవికి వాటర్ ఇచ్చాడు. తను వాటర్ తాగి కాస్త స్థిమిత పడింది. అరవి కొట్టిన దెబ్బకి తలంతా గిర్రును తిరిగి కళ్ళు బయర్లు కమ్మి దెబ్బ కోలుకోవటానికి పది నిమిషాలు పట్టింది. చూడు అరవి, రానా సార్ కోసం నీకు ఇంకా పూర్తిగా తెలీదు. నిజం చెప్పాలంటే రానా వల్ల అమ్మ నాన్న కొన్ని సంవత్సరాల క్రితమే విడిపోయారు. దానికి కారణం ఎవరో కాదు, పార్థు వాళ్ళ అమ్మగారు సత్య. బాబాయ్ అంటూ షాక్గా చూసింది. అవునుమా, రానా వల్ల నాన్నగారు రామకృష్ణ గారు రాధిక గారు ఆయన చాలా అన్యోన్యంగా ఉండేవారు. చెప్పాలంటే వాళ్ళని చూస్తే ఎవరైనా ముచ్చట పడాల్సిందే. అంత అందంగా ప్రేమగా ఉండేవారు. సార్ మేడంని ఆఫీసుకి కూడా తీసుకొచ్చేవారు. కానీ ఎప్పుడైతే సత్య సార్ జీవితంలోకి వచ్చిందో సార్ జీవితంలోకి వచ్చిందో అప్పుడే రాధిక మేడం గారు తీసుకుని ఒంటరిగా వేరే ఇంట్లో ఉంటున్నారు రానా గారు. అమ్మ నిజం చెప్పాలంటే ఈ బిజినెస్ ఇవన్నీ రానాకి కృష్ణ గారు సంపాదించి పెట్టలేదు. అంతా రానా సార్నే కష్టపడి ఈ స్థాయికి వచ్చారు. చివరికి పెద్ద సార్ ఆస్తి ఇచ్చినా వద్దు అని ఆయన చేతిలో పేపర్స్ పెట్టి వచ్చారమ్మా. రానా సార్ ఆయన మనసు చాలా మంచిది. ఇంకా పార్థు విషయానికి వస్తే రానా సార్ అంటేనే పడదు. ఈ విషయంలో కృష్ణ గారికి పార్థుకి ఎప్పటి నుంచో గొడవలు అవుతున్నాయి. అంతా విన్న అరవికి సౌండ్ లేదు. రానాపై గౌరవం ఏర్పడింది. నువ్వు అన్నది నిజమే. నీకు ఇలా అనుమానం రావడంలో తప్పులేదు. నిజానిజాలేంటో తెలుస్తాయి. ఇకపై సార్తో జాగ్రత్తగా మాట్లాడాలి తల్లి అని మూర్తి అనగానే అరవి ఏం మాట్లాడలేదు. మూర్తి బయటికి వెళ్ళగానే సోఫా వెనక్కి తల్లు వాల్చి కళ్ళు మూసుకుంది. తెలియకుండానే ఆమె కంట్లో కన్నీరు కంటి కొసల నుంచి కారి ఆమె చెంపలను తడిసి ముద్ద చేశాయి. కారు పార్క్ చేసి నేరుగా లోపలికొచ్చాడు రానా. హాల్లో కూర్చొని మాట్లాడుకుంటున్నారు వాసుదేవ్, రాధిక. నాన్న ఎప్పుడు వచ్చావు? ఇప్పుడే. మామయ్య ఎలా ఉన్నారు అని మాట్లాడి తన మామయ్య దగ్గర కూర్చున్నాడు. కొడుకు ముఖం చూసిన రాధికకి మనసులో అనుమానం మొదలైంది. వాసుదేవ్ గారితో అరవి కోసం మాట్లాడి ఫ్రెష్ అయి వస్తానని చెప్పి తన రూమ్కొచ్చాడు. అరవి మాటలకి కోపంగా పిడికిలు బిగించి ఎదురుగా ఉన్న గ్లాస్ డోర్ పగలగొట్టి దవడ కండరం బిగించాడు. అసలు ఎలా మాట్లాడగలిగింది ఈడియట్ అని తిట్టుకొని టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. ఫ్రెష్ అయి బయటికి వచ్చి సోఫాలో కూర్చున్నాడు. చేతికైన గాయం వల్ల రక్తం కారుతుంది. అరవి మాటలు పదే పదే ముళ్ళులా గుచ్చుకుంటున్నాయి. వాసుదేవ్ గారితో మాట్లాడి రానా రూమ్కొచ్చింది రాధిక. చేతిలో ఉన్న కాఫీ ట్రే పక్కన పెట్టి గబగబా ముందుకు వచ్చి రానా చేతిని పట్టుకొని కన్నీరైంది. ఏంట్రా ఇది? అది ఏమీ లేదు. నువ్వెందుకు ఏడుస్తున్నావు? రే నిజం చెప్పు, అసలు ఏం జరిగింది నీకు? కోపమొస్తే కానీ ఇటువంటి పనులు చేయవు. చెప్పరా అసలు ఏం జరిగిందో? ఆఫీస్లో చిన్న ఇష్యూ అమ్మా, అందుకే ఇలా జరిగింది. నువ్వేం కంగారు పడకు. కొడుకు మాటలకి కోపంగా చూసి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెచ్చి కాటన్ తీసుకొని కారుతున్న బ్లడ్ అంతా తుడిచి ఆయింట్మెంట్ రాసి కట్టుకట్టి సర్వెంట్ని రూమ్కి పిలిచింది. ఏంటమ్మా? రూమ్ క్లీన్ చేయి లక్ష్మి. సరేమా అని రూమ్ అంతా చెల్ల చెదురైన గాజు పెంకులు తుడిచి మాఫ్ పెట్టి బయటికి వెళ్ళింది లక్ష్మి. ఎందుకురా చేతికి గాయం చేసుకున్నావు? చెప్పాను కదా ఆఫీస్ ఇష్యూ అని. రేయ్ నాకు అబద్ధాలు చెప్పటం కూడా నేర్చుకున్నావా? మాట్లాడలేదు రానా. నువ్వు చెప్తావా లేదంటే నన్నే తెలుసుకోమంటావా? సూటిగా అడిగింది. నిమిషం పాటు రాధిక గారిని చూసి, ఉంది కదా నీ మేనకోడలు, నోటికొచ్చింది వాగుతుంది, అందుకే ఇలా జరిగింది. ఇద్దరూ గొడవ పడ్డారా? అవునమ్మా. ఎందుకు? అంతా పార్థు వల్ల అనగానే రాధిక గారి ముఖంలో రంగులు మారాయి. మధ్యలో పార్థు ఎందుకు వచ్చాడు? మధ్యలోకేంటమ్మా, ఈరోజు ఆఫీస్కి వచ్చాడు అని జరిగిందంతా చెప్పాడు పార్థు. అరవిల ప్రేమ విషయం తప్ప అంతా విన్న రాధిక గారు కోపంగా, అసలు అరవి కోసం వాడు ఎందుకు ఆఫీస్కి వచ్చాడు? నిజం చెప్పరా, నా దగ్గర నువ్వు ఏం దాస్తున్నావు? రాధిక గారు గట్టిగా అడిగేసరికి పార్థు ప్రేమ విషయం చెప్పి ఆ తర్వాత అరవి అన్న మాటలు కూడా చెప్పాడు. అంతా విన్న రాధిక గారికి పిచ్చ కోపం వచ్చింది. నీతో పాటు ఇంటికి తీసుకురాలేకపోయావా ఆ తింగరదానికి గడ్డి పెట్టేదాన్ని. ఆల్రెడీ గడ్డి పెట్టే వచ్చాను, మోస్తూ ఉండి ఉంటుంది. నోటికి ఏదొస్తే అది వాగటమే కదా మీ మేనకోడలి పని అని చెయ్యి నొప్పిగా ఉండటంతో సోఫాపై పెట్టి తలని వెనక్కి వాల్చాడు. కొడుకు తల నిమురుతూ రాధిక గారు ఒక నిర్ణయానికి వచ్చి బయటికి వచ్చారు. తగ్గడం లేదు రాధిక గారికి. టేబుల్ మీదున్న కారు కీస్ తీసుకుని పెద్ద పెద్ద అడుగులతో హాల్లోకి వచ్చారు.
ఎక్కడికైనా వెళ్తున్నావా? అన్నయ్య ఏంట్రా అలా ఉన్నావు? అదేం లేదన్నయ్య, చిన్న పనుంది. తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్తున్నా. ఇప్పుడే వచ్చేస్తాను. సరేరా అని వాసుదేవ్ గారు అక్కడే ఉన్న సోఫాలో కూర్చుని ఆలోచనలో పడ్డారు. ఈ టైంలో ఎక్కడికి వెళ్తుంది? తెలిసిన వాళ్ళ దగ్గరకు అంటుంది. నాకు తెలిసి చెల్లికి ఇక్కడే అంత ఆత్మీయులు ఎవరున్నారు అనుకుని తన రూమ్కి వెళ్ళాడు. డ్రైవర్ కాని పోనివ్వు కార్ పోనివ్వమని చెప్పి కారులో కూర్చుంది రాధిక. కాసేపటికి కారు ఒక బ్లంగా బంగ్లా ముందు ఆగటంతో కారు దిగి లోపలికొచ్చింది. హాల్లో కూర్చొని ఉన్నారు సత్య ఇంకా పార్థు. లోపలికొచ్చిన రాధిక గారిని చూడగానే సత్యకి నోటి మాట రాలేదు. పార్థు అయితే షాక్గా చూశాడు. రాధిక గారు అంటూ పైకి లేచింది సత్య. ఆ టైంలోనే బయటికి వచ్చారు కృష్ణ. రాధిక గారిని చూడగానే ఆయనకి నోటి మాట రాలేదు. నమస్తే సత్య, నేను వచ్చింది నీతో మాట్లాడడానికి. చెప్పండి రాధిక, కూర్చోండి అంది. అవసరం లేదు, ఇక్కడ కూర్చొని మాట్లాడే అంత బంధుత్వం బందరికాలు నాకు లేవు. డైరెక్ట్గా పాయింట్కి వస్తున్నా. ఇప్పుడే చెప్తున్నాను నీ కొడుక్కి, నా మేనకోడలి జీవితంలోకి మళ్ళీ వచ్చి డిస్టర్బ్ చేయాలని చూస్తే మాత్రం ఎన్ని రోజులు సైలెంట్గా ఉన్న రాధిక వైలెంట్గా మారుతుంది. ఈ విషయం ఎటువంటి మార్పు ఉండదని రాధిక అనగానే సత్య ఏం అర్థం కాక చూసింది. మీ మేనకోడలి జీవితం ఏంటి? చిరాగ్గా మొహం పెట్టుకుని అన్న పార్థు మాటలకి రాధిక గారు చాచిపెట్టి ఒకటిచ్చారు. ఊహించని చర్యకి ముగ్గురు షాక్ అయ్యారు. ప్రేమ అనే పేరు చెప్పి నీ పైశాచిక కోరికలు తీర్చుకొని ఇప్పుడు ఆఫీస్కొచ్చి పెళ్లి చేసుకుంటాను, లేదంటే నా చేతిలో నువ్వు చస్తావని బెదిరించావు కదా అరవి. తనెవరో కాదు, మా అన్నయ్య వాసుదేవ్ గారి ఏకైక గారాల కూతురు అని రాధిక గారు అనగానే కృష్ణ షాక్గా చూశాడు. కృష్ణతో పాటు సత్య. పారదు విషయం చెప్పవలసిన అవసరం లేదు. రాధిక గారు ముఖం చూడాలంటేనే తడబడ్డాడు. ఆమె ముఖంలో ఎక్కడలేని గంభీరత, కోపం, రౌద్రం కనిపించేసరికి గొంతు మూగబోయిందనుకో. నా జీవితం ఎలానో నాశనం చేశారు. కట్టుకున్నవాడే నన్ను కాదని వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నప్పుడే అర్థమైంది ప్రేమ అన్న పేరుతో నన్ను ఎంత మోసం చేశారో. నా జోలికి వస్తే ఊరుకున్నాను, కానీ నా కుటుంబం జోలికి వస్తే మాత్రం అసలు ఊరుకునేదే లేదు. అరవి నా మేనకోడలు అని కృష్ణ వైపుకు తిరిగి, ప్రేమ అంటే నమ్మకం, కానీ ఇక్కడ పారదు ప్రేమ అనే పేరుతో అరవిని నాశనం చేయడమే కాదు, ఇప్పుడు టార్చర్ చేయాలని చూస్తున్నాడు. ఇదే కానీ రిపీట్ అయిందంటే వెనక తల్లిదండ్రులు ఎవరు ఉన్న చూడకుండా ఎలాంటి శిక్ష వేయాలో అలాంటి శిక్ష వేస్తాను. మీ హద్దుల్లో మీరుంటే బావుంటుంది. కాదు కూడదు అంటూ పద్ధతి మార్చుకోకుండా ఇలానే ఆఫీస్కొచ్చి బెదిరించడాలు అవి చేస్తే మాత్రం చిటిక వేసి నేను ఊరుకున్నా నా కొడుకు ఊరుకోడు. వాడికి అసలే కోపం ఎక్కువ. తన మరదల జీవితం నాశనం అవ్వటానికి కారణం ఎవరో తెలిసినా కామ్గా ఉన్నాడంటే శిక్ష ఎంత భయంకరంగా వేస్తాడో ఊహించుకోండి అని చెప్పి రాధిక బయటికి వెళ్ళగానే సత్య కంట నిండా నీళ్లతో పార్థుని చూసి, రే ఆవిడ చెప్తుంది నిజమేనా? నిజం కాబట్టే కదా వాడు అలా మౌనంగా ఉన్నాడు. అయినా ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేయటం, అది కూడా రాధిక మేనకోడల జీవితం. ఛీ, నీ ముఖం చూస్తేనే అసహ్యం వేస్తుందని సత్యవైపు చూసి, గారాబం పెట్టి వాడిని బానే చెడగొట్టావు. ఇప్పుడు తప్పు చేశాడు. నేను శిక్ష వేసినా మళ్ళీ నీకు పెద్ద కొడుకు అంటేనే ఇష్టం, మేమంటే ఇష్టం లేదని అనరాని మాటలంటారు. నీ కొడుక్కి ఏం శిక్ష వేస్తావో వెయ్యి. కానీ నేను మాత్రం ఈ ఇంట్లో ఉండను. ఛీ! అసలు నాకు బుద్ధి లేదు. ఇలాంటి వాణ్ణి తండ్రిగా ఉన్నందుకు. ఒక అమ్మాయి జీవితాన్ని ఎలా నాశనం చేశావు? నేనేం కావాలని చేయలేదు నాన్న. అయినా ఇందులో నా తప్పు ఉందన్నట్టు మాట్లాడతారేంటి? తన జీవితాన్ని నేనేం కావాలని మోసం చేయలేదే. మోసం చేస్తూ చూస్తూ ఊరుకోవటానికి తనేం చిన్నపిల్ల కాదు కదా నాన్న. ఇందులో తన తప్పు కూడా ఉంది. ఆ విషయం మర్చిపోకండి. తనను తాను సమర్థించుకున్నాడు పార్థు. కోపంగా అరిచింది సత్య. అమ్మా, ఈ ఇంట్లో ఉండాలని నాకు లేదు. నాకు నచ్చినట్టు నేను ఉంటాను. నేను వెళ్ళిపోతాను. కానీ ఒక్క విషయం, అరవిని కాదని నేను వేరే అమ్మాయికి నా జీవితంలో చోటు ఇవ్వలేను అని పార్థు అనగానే ఎవరికి నోటి మాట రాలేదు. కృష్ణగారి మనసు కలవరపడింది. వాసుదేవ్ గారు కూడా ఆయనకు బాగా తెలుసు. ఇప్పుడు రాధిక తను విడిపోవడానికి కారణం కూడా ఆయనే. బ్రతకాలనుంటే ఎవరి జోలికి వెళ్ళకు అరవి. అరవి జోలికి అసలు వెళ్ళకు. లేదంటే పుట్టిగతులు లేకుండా పోతాయని చెప్పి కృష్ణగారు అనగానే పార్థు లెక్క చేయలేదు. ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చి ఫ్రెష్ అయి హాల్లో కూర్చుంది అరవి. దవడంతా ఒకవైపు నొప్పి ఉండటంతో మరోవైపు పార్థు మాట్లాడిన మాటలు తన మనసుకు ముళ్ళులా గుచ్చుకుంటున్నాయి. సార్తో నేను అలా మాట్లాడి ఉండకూడదు. నిజంగానే చాలా తప్పుగా మాట్లాడాను అనుకుని రానని తలుచుకొని బాధపడింది. లోపలికి రావచ్చా అరవి? గంభీరంగా వచ్చిన ఆ పిలుపుకి గుమ్మం కేసి చూసింది. అదెవరో కాదు, రాధిక గారు. ఆంటీ మీరా, లోపలికి రండి అని మనసులో ఆలోచన మొదలుపెట్టింది. టైం కాని టైంలో ఆంటీ ఎందుకొచ్చారా అని. ఆంటీ వాటర్ ఇవ్వనా? ఏమీ వద్దురా, కూర్చో. నీతో మాట్లాడాలి. చెప్పండి ఆంటీ అని పక్కనే ఉన్న సోఫాలో కూర్చుంది. నువ్వు కొన్ని రోజులు మా ఇంట్లో ఉండాలి. ఏంటి? షాక్ అయింది ఆ మాటలకి. అవును, నీ మంచికే చెప్తున్నా. ఉన్న పళంగా బట్టలు సర్దుకో. నువ్వు ఇక్కడ ఉండటం అంత సేఫ్ కాదు. పార్థు ఎలాంటి వాడో నాకంటే ఎక్కువ నీకే బాగా తెలుసు. కానీ నా మాట విని నాతో పాటు ఇంటికి రా అని రాధిక గారు అనగానే అరవి అయోమయంలో పడింది. ఆమె మనసులో ఎక్కడా లేని ఆలోచనలు. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు.